మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల.
ఏర్పడి ఒక సంవత్సరం రోజులు మాత్రమే పూర్తి అయింది. ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి కార్యక్రమాలు అంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఐదేళ్ల కార్యక్రమాలు ఇప్పుడు సూపర్ సిక్స్ అనేటువంటి కానీ ఏదైనా హామీలు ఇచ్చినటువంటి కానీ తొలి నెలల్లోనే ఎవరు ఇవ్వలేరు, తొలి సంవత్సరంలోనే అందరూ అన్ని హామీలు ఇవ్వలేరు. కానీ ఈ సంవత్సరానికి సంబంధించి మరి పిల్లలు తల్లిదండ్రులకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది, గ్యాస్ ఇవ్వడం జరుగుతూ ఉంది, తర్వాత నాలుగు వేల రూపాయలు పెన్షన్ వెంటనే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకుపోతున్నాం. గత ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మూలన పడేశారు, పడకేసుకున్నాయి. కేవలం వాళ్ళు సంక్షేమ పథకాలు మాత్రము ఐదేళ్ల పొడితో పెంచుకుంటూ పోయినారే కానీ ఏ ఒక్క సంవత్సరంలో తొలి సంవత్సరంలోనే తొలి నెలలోనే వాళ్ళు ఏమి ఇవ్వలే ఎక్కడ. కానీ ఊరికి అబద్ధాలు ఆడే దాంట్లో నంబర్ వన్ మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి. నూట నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలలో ఇంత అబద్ధాలు ఆడే ఎమ్మెల్యే ఇంకొకరు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉండరు. మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు ప్రపంచంలో కూడా దొరకరేమో ఈ అబద్ధాలు ఆడే విషయంలో మాత్రం పోటీ పెడితే కదా. కాబట్టి ఆయన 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 చెప్పేటువంటి కూడా సర్వము అబద్ధాలే తప్ప దాంట్లో నిజం ఏమాత్రం లేదు. ప్రజలు నమ్మించేదానికి వాక్చాతుర్యం ఉంది, బాగా మాట్లాడగలుగుతాడు. ఎంత మాట్లాడితే కానీ నేను నమ్ముతారని అనుకుంటున్నారు కానీ ఆయన ఎంత మాట్లాడినా కూడా నమ్మే పరిస్థితి ప్రజలు లేరు. ఈరోజు మేమైతే కన్నా సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కడ చూసినా ఏ గ్రామానికి చూసినా కూడా మారుమూల పల్లెల్లో కూడా చూసినా కూడా తారు రోడ్లు వేస్తున్నాము, టౌన్లలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము, సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాబట్టి అన్ని కూడా సమన్వయం చేసుకొని ముందుకు పోతున్నాయి. కానీ వాళ్ళ మాదిరి పోయిన ఐదేళ్ల కాలంలో ఎక్కడ ఏ ప్రయాణం చేయాలంటే కూడా భయపడిపోతున్నారు ప్రజలు. మోకాట్లో గుంతలు, బురద బురద ఒరిమిడికాయల్లో తిరిగినట్లు తిరుగుతానే పోయిన ఐదేళ్ల కాలం. ఈ రోజు చూస్తే హ్యాపీగా ప్రయాణం చేస్తున్నారు. వెహికల్, కార్లు, మోటార్ సైకిల్ ఎవరే కానీ ఇబ్బందులు పడకుండా ఇంకా ఎక్కడ ఒకచోట ఉంటాయి రోడ్లు కూడా, అవి కూడా పూర్తి చేస్తాం. కాబట్టి మేము చంద్రబాబు హామీ ఇచ్చినటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా వెనుకడుగేసే ప్రసక్తి లేదు, అన్ని పూర్తి చేస్తాము. ఈ ప్రొద్దుటూరు పట్టణాన్ని కూడా ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు అన్ని కూడా మేము సమకూరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్నటి దినం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఒక కార్యక్రమం పెట్టి ఈ తెలుగుదేశం గవర్నమెంట్ లో చేసే కార్యక్రమాలన్నీ దగా, మేం చేసిన కార్యక్రమాలు మంచిటని పెద్దగా ఊపదంపుడు అతని నోటి చాతుర్యాన్ని ప్రదర్శించినాడు. అయినా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, నీ మాటలు నమ్మితే ఆడ నీళ్లు ఉన్నాయంటే నీళ్లు కానీ ఉండవు. ఆ ఆ మీటింగ్ లో ఏం చెప్పినావు? ఆయన ఎమ్మెల్యే కావచ్చు, ఈయన ఎమ్మెల్యే కావచ్చు, ఈయన ఎమ్మెల్యే కావచ్చు అంటున్నావు. నువ్వేం చెప్పినావు? మా అన్న కొడుకు ఒక ఆయన ఉన్నాడు రాఘవేందర్ రెడ్డి, నెక్స్ట్ ఆయనే అన్నావు. మళ్ళీ ఆయన అయిపోతే ఆయన కొడుకంట. ఏం మీ జాగీరా రాజకీయము? ఆ ప్రజలను ఇంకా మభ్య పెడతాండవేను కార్యకర్తలను. పొద్దుటూరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా, రాజమాట రాచమల్లు మాటలు నమ్మితే నట్టేట మునిగినట్టే. గతంలో పద్నాలుగులో తప్పా గైబూస్ అని కౌన్సిలర్ ఉన్నాడు. అతనికి ముప్పై లక్షలు ఆఫర్ చేసినారు పార్టీ మారితే అని. ఈ రోజు అతని కోఆప్షన్ మెంబర్ కానీ ఇవ్వలే, టికెట్ కానీ ఇవ్వలే. ఈ రోజు నెక్స్ట్ మాకు అందరి కౌన్సిలర్ టికెట్ ఇస్తా, నా ఆత్మ, నా ప్రాణము, నా ఆస్తి, నా మానం అంటున్నాడు. ఆర్బీకే వాళ్ళ ముగ్గురు ఆస్తులు కూర్చుకునేదానికి మిమ్మల్ని బలపసులు చేస్తాన్నారు నాయన. కార్యకర్తలారా వినండి, నిన్న మీటింగ్ లో ఎంతమంది బలపసులు ఉన్నారు? ఏమంటే పరిస్థితి విధి లేక ఆయన మాటలు మాయపాటలు నమ్మి ఇంకా మోసపోతున్నారు. ఇంకా త్వరలో రాచమల్లు జైలుకు పోవడం ఖాయం. ఇది రాసి పెట్టుకోండి, ఆర్బీకే గుర్తు పెట్టుకో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం రావడము ఒక సంవత్సర కాలము ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మరి ఇక్కడ సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక బ్యానర్ కింద ఈ సంవత్సర కాలంలో మనం ఏమేమి పనులు చేసినాం, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం వాగ్దానాలు చేసినాం, మనము ఆ వాగ్దానాలను ఎంతవరకు మనం అమలు పరచగలిగామని చెప్పేసి చెప్పడము, ఆ స్కీమ్ లో భాగంగానే ఈ రోజు కూడా దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఇంటికి పోయేసి మనం చేసే పనులు చెప్పడం అనేటువంటి జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ప్రొద్దుటూరు పట్టణంలో కూడా నంద్యాల వరదరాజ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఆయన తమ్ముడు రాఘవరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా భార్గవరెడ్డి గారు ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ నాలుగవ రోజు నాలుగో రోజు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, మామూలుగా చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రంలో అయినా కూడా సంక్షేమ కార్యక్రమాలు ఉండాలా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఉండాలా. ఒక ప్రక్క అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఇప్పటికే చాలా కంపెనీలు కూడా ఇక్కడికి ఎంఓయూ చేసుకోవడం జరిగింది. దాదాపుగా కంపెనీలు కూడా వస్తా ఉన్నాయి. వాటి ద్వారా చాలా మందికి వచ్చేసి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మరి అదేవిధంగా మీరు కూడా గమనించి ఉంటారు, పోలవరం ప్రాజెక్టు అంతకుముందు కేవలము రెండు పర్సెంట్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాలా, ఏది ఏమైనా మన పీరియడ్ లో అయిపోయే లోపలనే తప్పనిసరిగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అయిపోవాలని చెప్పేసి ఒక పట్టుదలతో ఉన్నారు. అదే విధంగా రాజధాని నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. ఈ రాజధాని నిర్మాణంలో కూడా ఒకవేళ రాజధాని నిర్మాణం జరిగినట్లయితే దానివల్ల డబ్బు కూడా చాలా ఆదా అవుతుంది, డబ్బు కూడా వృద్ధి చెందుతుంది. దానివల్ల తిరిగి మనము ప్రజల మీద ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంది. కేవలం అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా మన సంక్షేమ కార్యక్రమాలు కూడా గమనించినట్లయితే ఇంతకుముందు మనం గమనించి ఉంటాం, అంతకుముందు ఉన్నటువంటి పెన్షన్ వచ్చేసి మూడు వేల రూపాయల పెన్షన్ ఉండింది. ఆ మూడు వేల రూపాయల పెన్షన్ కూడా అంతకుముందు జగన్మోహన్ గారు చెప్పినట్లు వాగ్దానం మేరకు కాకుండా కేవలం సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమైతే మాట చెప్పినాడో అక్కడ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారంగా ఖచ్చితంగా వచ్చిన నెలలోనే మూడు నాలుగు వేల రూపాయలు ప్లస్ బ్యాలెన్స్ మూడు వేల రూపాయలు వచ్చేసి కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మనకందరికీ తెలుసు. మరి అదే విధంగా అమ్మఒడిలో కూడా మనం గమనించినట్లయితే తల్లికి తల్లికి వందనం తల్లికి వందనం కార్యక్రమంలో కూడా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట తప్పి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినాడు. కేవలము ఆ మాట చెప్పడం చెప్పిన తర్వాత కూడా ఇంటికి ఒకరికి ఇవ్వడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చెప్పడము, అదేవిధంగా దాన్ని కూడా నిరూపించ చేయడం జరిగింది. రైతులకు సంబంధించి కూడా ఇంతకుముందు పాస్ పుస్తకాలు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉండేది. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎవరి బొమ్మ కాదు, ఆస్తి మీ ఆస్తి ఇది కాబట్టి తప్పనిసరిగా గవర్నమెంట్ ఎంప్లాయ్ మాత్రమే ఉండాలా, ఎవరి బొమ్మ వద్దు వద్దని చెప్పేసి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది అన్నమాట. మరి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. రేపు ఆగస్టు పదహైదవ తేదీ నుంచి కూడా ఆగస్టు పదహైదవ తేదీ నుంచి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ జిల్లాలో ఎక్కడైనా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం చేసే కూడా కల్పించబోతా ఉన్నారు. రైతు కూడా అని చెప్పేసి ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ నెల కానీ రేపు నెల కానీ ఇట్లా ఒక్కొక్కటిగా ఏమైతే సూపర్ సిక్స్ లో చెప్పినాడో ఈ ఆరు విషయాలను కూడా ఖచ్చితంగా ఏదైతే తొందరలో చేయాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకు పోతుంది. కాబట్టి ప్రజలు కూడా గమనించమని కోరుతా ఉన్నాం. ఎవరు మాటలు చెప్పారు, ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి గమనించి ఒక నిర్ణయం తీసుకొని వచ్చి కూటమి ప్రభుత్వం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఆశీర్వదించాల్సిందిగా మేమందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్.
మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.